హాయ్ హలో, నా పేరు Uma kiran. ఎంతో టేస్ట్గా ఉండే కొబ్బరి పంచదార అరిసెలండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయి. ఎలా చేయాలో చెప్తాను. ముందుగా కొబ్బరికాయని కట్ చేసుకొని మిక్సీ చేసుకొని పెట్టుకున్నాను. నేను రాత్రి రాత్రి కానీ లేకపోతే ఒక 3 గంటలైనా బియ్యం నానబెట్టుకొని నేను మిక్సీ చేసుకున్నానండి. 2 పావులు బియ్యం మిక్సీ చేసుకున్నాను. అంటే నాకు 2 పావులు బియ్యం పిండి అంటే నాకు ఒక కప్పు బియ్యం పిండి వచ్చింది. చూపిస్తున్నాను మీకు. ఇగోటండి బియ్యం పిండి ఒక కప్పు. ఈ కప్పుతో ఇందులో సగం పంచదార నేను తీసుకున్నానండి, నిండుగా కాదు, ఇది సగం పంచదార. కప్పు నిండుగా బియ్యం పిండి తీసుకున్నాను, కప్పుకు సగం పంచదార తీసుకున్నాను. కళాయిలో పంచదార వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం ముదరపాకం రావాలండి. నేనైతే ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇది పాకం బాగా రావాలండి, లేత పాకం కాదండి, ముదరపాకం రావాలి. ఈ ముదరపాకం వస్తేనే అరిసెలు క్రిస్పీగా ఉంటాయి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంటాయి. ఈ అరిసెలు చాలా టేస్ట్గా ఉంటాయి. నేను ఫస్ట్ ఒక వీడియో చేశాను, అవి బెల్లంతో చేశానండి. అవి బెల్లం కొబ్బరి బూరెలు చాలా టేస్ట్గా ఉన్నాయి, అవి క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు నేను పంచదారతో చేశానండి. ఈ పాకం బాగా మరగనివ్వాలండి. ఇది బాగా మరిగిన తర్వాత మనకి కొంచెం ఉండలాగా రావాలి. మీకు చూపిస్తాను చూడండి. ఉండ వచ్చిన తర్వాత ఇందులోని మనం మిక్సీ చేసుకున్న కొబ్బరికూర ఉన్నది కదండి, ఈ కొబ్బరికూర నేనైతే ఒక కొబ్బరికాయని హాఫ్ ముక్క తీసుకొని మిక్సీ చేసుకొని వేసుకున్నానండి.
ఇప్పుడు
ఈ పాకంలోని బాగా ఉడకనివ్వాలండి. ఇది బాగా ఉడికిన తర్వాత అందులో నేను మిక్సీ చేసుకొని ఉంచుకున్నాను కదండి బియ్యం పౌడర్. ఈ బియ్యం పౌడర్ని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. నాకైతే ఆ కప్పు బియ్యం పిండి అంతా సరిపోయిందండి. ఇది బాగా కలుపుకొని చూసారు కదా, ఇలా కలుపుకొని ఇది గ్యాస్ బంద్ చేసుకోవాలి. గ్యాస్ బంద్ చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం అంతా వేసాం కదా, ఇంకా చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత తగిన ప్రాసెస్ చెప్తాను. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ వేసుకొని కళాయిలోని ఆయిల్ బాగా మరిగింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా ఒత్తుకొని ఏదైనా ఆయిల్ కవర్లో ఒత్తుకొని వేసుకోవాలండి. కళాయిలోని ఆయిల్ మరిగిన తర్వాత వేసుకోవాలండి. ఇవి బాగా వేగనివ్వాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇంకా తీసేయడమేనండి. ఎంతో రుచికరమైన ఈ panchadara kobbari arasalu, కొబ్బరి అరిసెలండి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి మీరు ఈ panchadara kobbari arasalu ట్రై చేసి చూడండి. మనకి ఇవి చాలా రోజులు నిలువ ఉంటాయండి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. బెల్లంతో కాకుండా అసలు బెల్లంతో అయితే ఆరోగ్యానికి మంచిది, కానీ పంచదారతో కూడా చేస్తే బాగుంటాయని నేను పంచదారతో చేశాను. ఒకసారి ఇలా చేసి చూడండి, ఎంతో రుచికరమైన కొబ్బరి పంచదార అరిసెలండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.